హాయ్ అండి, welcome back to the channel. ఇంకా కమల్ అయితే పల్లవితో ఇలా అంటుంటాడు, నువ్వెంత తీసుకొచ్చావో చెప్తే ఏం బిజినెస్ చేద్దామనేది నేను డిసైడ్ చేస్తాను. ఎంత ఇచ్చాడు మీ నాన్న? చెప్పడా మీ నాన్న ఎంత ఇచ్చాడు? పది లక్షల, యాభై లక్షల, కోట్ల, రెండు కోట్ల? నేను అడిగాను కానీ మా డాడీ ఇవ్వలేదు. ఆ? మీ డాడీ ఇవ్వలేదా? అదేంటి? మీ నాన్నకి నువ్వు ముద్దుల కూతురివి కదా, నువ్వంటే మీ నాన్నకి ప్రాణం కాబట్టి బ్లడ్, లివరు, కిడ్నీ ఏది అడిగినా ఇచ్చేస్తాడు. అలాంటిది నువ్వు అడిగితే డబ్బులు ఇవ్వకపోవడం ఏంటి? ఏమైందమ్మా? అర నిమిషంలో చెప్పాల్సిన మాటల్నే ఆరు గంటలు ఆర్గ్యుమెంట్ చేసే కెపాసిటీ నీ దగ్గర ఉంది. అలాంటి నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదేంటి? ఎర్రగా ఉండని ముఖం నల్లగా మారిపోవడం చూస్తుంటే మీ నాన్న ఒక్క రూపాయి కూడా ఇవ్వను దబాయ్ అన్నట్టున్నాడు. నా ఎక్స్పెక్టేషన్ కరెక్ట్ అయితే అదే డైలాగ్ చెప్పుంటాడు, అవునా? మీ నాన్నకి నా మీద నమ్మకం ఎక్కువ, ఈ అల్లుడి మీద ప్రేమ గౌరవం ఇంకా ఇంకా ఎక్కువ. కాబట్టి నా కోసం అని అడిగితే రూపాయి కూడా ఇవ్వడని నాకు తెలుసు. నాకు తెలిసిన విషయం ఇప్పుడు నీకు కూడా అర్థమై ఉంటుంది, అవునా? మాట్లాడవేంటి? నీ కోసం ఇవ్వనన్నారు కాబట్టి నాకు రావాల్సిన ఆస్తులు వాటా అయినా ఇవ్వమని అడిగాను, అది కూడా ఇవ్వను వెళ్ళిపో అన్నాడు. ఆ? అంటే నా దగ్గర ఎలాగో వాల్యూ లేదు, నీ ఇంట్లో కూడా నీకు వాల్యూ లేదా? ఇళ్లలో పాచి పని చేసుకునే వాళ్ళు అవసరమని అడిగితే ఎంతో కొంత ఇస్తారు. మీ నాన్న అది కూడా నీకు ఇవ్వలేదంటే వాళ్ళకున్న వాల్యూ కూడా నీ దగ్గర లేదనమాట. ఏ వాల్యూ లేని నీలాంటి వాళ్ళు ఎకస్ట్రాలు చేయకూడదని, బిల్డప్లు ఇవ్వకూడదని ఇప్పటికైనా తెలిసిందో నీకు? ఇక్కడ ఈ ఇంట్లో, అక్కడ మీ ఇంట్లో నీకు వాల్యూ లేదన్న విషయం తెలిసిన తర్వాత కూడా ఎదవకట్టింగ్లు ఇచ్చావనుకో తాట తీసేస్తాను, జాగ్రత్త. అమ్మా నువ్వు ఆ బట్టలు ఉతక్కు, పల్లవి ఉతుకుతుంది, అక్కడ పెట్టు అక్కడ పెట్టు, వెళ్ళి నా బట్టలు కూడా వెళ్ళి ఉతుకో. ఏయ్ చదవ చూపులు చూసామంటే కంట్లో కారం పోసి నోట్లో ఐస్ గడ్డ బుక్కుతా ఎలా. ఇంకా అక్షయ్ అవని అయితే కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. లాయర్ చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావని? ఆలోచించడానికి ఏముందండి, వాడు చెప్పినా చెప్పకపోయినా వాడు చేసిన మోసాన్ని మనం బయట పెట్టడానికి మనం ప్రయత్నించాలి కదా. అప్పుడు కమల్ వచ్చి, అవునన్నయ్య, వాడు వదిన సంతకం ఫోర్జరీ చేశారని తెలిసిన తర్వాత కూడా వాడు జుట్టు పట్టుకొని వాడు కాచితులు విరుక్కొట్టాలి. అరే నువ్వు ప్రతిదానికి ఆవేశపడకరా, వాడి ఫ్రాడ్ చేశారని నేర్పించడానికి మనమేం చేయాలని ఆలోచించే ముందు వెళ్ళి వాడిని చావు కొ వెళ్ళి వాడిని చావు కొడితే వాడే నిజం చెప్తారు కదన్నయ్య. అలాంటి పని చేసేయడానికి శ్రీకర్ మీద మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టి లోపల పెట్టించారు. ఈ ఆఫీసర్లో వద్దంటున్నాను రా. అప్పుడు పల్లవి అయితే ఇలా అనుకుంటుంటారు, వీళ్ళు అసలు దేని గురించి మాట్లాడుకుంటున్నారు? పోయిన డబ్బు కోసమా? అది నేనే తీసానని ఒప్పుకున్నాను కాబట్టి దాని గురించి అయి ఉండదు. మరి దేని గురించి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు? నన్ను చూస్తే దుమ్ముచాటు కూడా వింటున్నాను అనుకుంటారు. అప్పుడు పల్లవి వచ్చి, ఏంటి ముగ్గురు ఏదో ఆలోచిస్తున్నారు, నిద్ర రావట్లేదా? అప్పుడు కమల్ అయితే, నీకులాగా తిండి గురించి నిద్ర గురించి ఆలోచించడం తప్ప మాకు వేరే పని లేదా అనుకుంటున్నావా? అప్పుడు అవని, సాయంత్రం నుంచి శ్రేయ శ్రీకర్లు కనిపించడం లేదు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు పల్లవి అంటుంటే అప్పుడే పల్లవి అయితే, నాకేం తెలుసు, ఎవరు ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, దేనికోసం వెళ్తున్నారు, ఎప్పుడు వస్తారు అని అడగడమే నా డ్యూటీ. అప్పుడు అక్షయ్ అయితే, తెలియదని చెప్పడం దా తెలియదని చెప్పే చెప్తే సరిపోయేదానికి అవన్నీ అనడం దేనికి, ఏ మాట కూడా తిన్నగా మాట్లాడలేవా నువ్వు? నా మాట తీరే అంత బావగారు.
అందరూ ఒకరిలా ఉండనట్టే అందరు మాట తీరు ఒకేలా ఉండదు కదా. ఈ తొక్కల స్టేట్మెంటే అన్నయ్య వద్దని చెప్తున్నాడు కదా, నువ్వు మారవేంగా? ఇంకా శ్రేయ శ్రీకర్లు అయితే తాగి ఇంట్లోకి అయితే వస్తూ ఉంటారు. అప్పుడు శ్రీకర్ అయితే ఇది మనల్లేనా, ఇది మనల్ని శ్రీకర్, మరి జైలు నుంచి విడుదలయ్యి వచ్చిన ఖైదీలు చూసినట్టు వీళ్ళు మనల్ని చూస్తున్నారేంటి అని శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. ఓకే ఓకే స్టడీ, కొందరు చూపు అలానే ఉంటాయి శ్రీకర్, పద మనం గదిలోకి వెళ్దాం. ఆగు శ్రేయ అని అవని అయితే ఆపుతూ ఉంటుంది. తాగొచ్చారా? యాస్, తప్పేంటి అని శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. తాగి ఇంటికి రావడం తప్పని తెలీదా? అంటే ఇప్పుడు తాగాను కాబట్టి ఇంటికి రాకుండా ఏ బస్ స్టాండ్లో ఫుట్పాత్ మీద పడుకోవాలా? ఆడదానివై ఉండి నువ్వు కూడా తాగొచ్చావా? సిగ్గుందా నీకు అసలు? ఏ నీకు అలవాటు లేదా అని శ్రేయ అంటుంటే అవని సిగ్గంటే సిగ్గు, ఈ మధ్య ఎక్కడ చూసినా జనాలు పబ్బుల్లోనే ఎక్కువగా ఉంటున్నారు, అదే తెలీదా నీకు అని అంటుంటే శ్రేయని లాగి కొట్టిస్తుంది అవని. నన్ను కొడతావా? ఎక్కువ మాట్లాడావంటే కొట్టడం కాదు, నాలుక చీరేస్తాను జాగ్రత్త. ఇప్పుడు పల్లవి అయ్యర్ అఫీషియల్ నుంచి చిత్తూ కాగితాలు ఏరుకునే వరకు అందరూ తాగుతారు, డ్రింక్ చేయడం పెద్ద నేరమైనట్టు అలా శ్రేయని అలా కొడతావేంటక్క అని పల్లవి అడుగుతుంటే నోరుమూయి, పల్ పలికి మాలిన స్టేట్మెంట్లు ఇచ్చావంటే నీ పళ్ళు కూడా రాళ్ళు కొడతాను, ఇప్పుడు నేనేమన్నానని నా మీద సీరియస్ అవుతున్నావు? అప్పుడు కమలైతే వదిన కాబట్టి వార్నింగ్ ఇచ్చి ఊరుకుంది, నేనైతే చెంప పలుగొట్టి ఆ మాట చెప్పి ఉండేవాడిని. అప్పుడు అవని శ్రీకర్ నీకే అలవాటు ఏంటి, నువ్వు నేర్చుకుంటావా ఇంకెవరైనా నేర్పిస్తున్నారా? అప్పుడు శ్రేయ నువ్వు ఏదో టీచర్ అయినట్టు మేము స్కూల్ పిల్లలు అయినట్టు ఇంట్లోకి రాగానే క్లాస్ పీకుతున్నావేంటి మాకు? ఇద్దరం మాకు తెలిసిన వాళ్ళు పార్టీకి వెళ్ళాం, పార్టీలో డ్రింక్ చేయడం అనేది చాలా కామన్, ఇంత చిన్న విషయానికి ఊరికే రాద్ధాంతం చేస్తున్నావేంటి, పార్టీ కల్చర్ ఎలా ఉంటుందో కూడా తెలియదు నీకు అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు కమల్ అయితే ఆహా, పెన్నం చెప్పిన పెళ్ళని చెప్పిన మాటలు వింటున్న భర్త, తాగి తూలుతున్న భర్తను సపోర్ట్ చేస్తున్న భార్య, మీ జోడి సూపర్, వా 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 వా. అప్పుడు అవని కన్నయ్య నువ్వు కాసేపు ఆగు, నీ భర్తని బాగానే ఎంకరేజ్ చేస్తున్నావు కానీ పార్టీ కల్చర్ తెలిసిన దానివి, ఫ్యామిలీ కల్చర్ ఎలా ఉండాలో తెలీదా నీకు? ఇంట్లో పెద్దవాళ్ళు పద్ధతులు గౌరవాలు, ఇంట్లో పెద్దవాళ్ళు గౌరవ మర్యాద ఉంటుంది, ఇంట్లో ఆ పని చేయొద్దని తెలీదా మీకు? అంటే డ్రింక్ చేసే వాళ్ళందరూ సంస్కారం లేని వారని, ఇంటి పరువు తీసే బజారు మనుషులనే నీ ఫీలింగా అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ అయితే నువ్వు చాలా బాగా చెప్పావు శ్రేయ, నువ్వు సూపర్ అని అంటుంటాడు. అప్పుడు అవని ఇంట్లో బామ్మ అత్తయ్య మామయ్య గారు అందరూ ఉన్నారు, మీరిద్దరు తాగడం చూస్తుంటే వాళ్ళు బాధపడతారన్న జ్ఞానం లేదా మీకు? అయినా నువ్వు ఇలాంటి బుద్ధి లేని పనులు చేస్తున్నావేంటి శ్రీకర్, ఎంతో పద్ధతిగా ఉండేవాడివి, రోజు రోజుకి ఇలా చెడిపోతున్నావేంటి? ఏం మాట్లాడుతున్నావు వదినా? ఇంట్లో పెద్దవాళ్ళ కోసం మా సరదాలు మా ఎంజాయ్మెంట్ మేము వదిలేసుకోవాలా? వాళ్ళు ఫీల్ అవుతారు అనుకుంటే పెద్దవాళ్ళని ఏ ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పించడం బెటర్ కదా. ఏమున్నావు అని అవని అయితే శ్రీకర్ని కొట్టడానికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు అక్షయ్ అయితే అవనిని ఆపేస్తూ ఉంటాడు. ఏంటండి ఇది, మీరు కూడా మీ తమ్ముడిని సపోర్ట్ చేస్తున్నారా? సపోర్ట్ చేయడం కాదు, నా తమ్ముడిని నువ్వు కొట్టడం తప్పు, నేను కొట్టడమే కరెక్ట్ అని శ్రీకర్ని అక్షయ్ కొట్టేస్తాడు. ఏమన్నారా, అమ్మా నాన్నల్ని ఓల్డేజ్ హోమ్లో చేర్పించమని చెప్తున్నావా? అంత పెద్దోడు అయిపోయావరా నువ్వు?
అప్పుడు శ్రేయ, బావగారు మీరు నా భర్తను కొడుతున్నారండి. ఇంకొక్క మాట మాట్లాడావంటే నా భార్యను కొడుతున్నావు ఏంటన్నయ్యా అని నీ భర్త నన్ను అడగాల్సి వస్తుంది. మీ వదిన మాట్లాడిన దాంట్లో తప్పేముందిరా? అమ్మ నాన్నలు లోపల గదిలో పడుకున్నారు కాబట్టి సరిపోయింది. నిన్ను ఇలా చూసి ఉంటే అమ్మ బాధపడుతుంది. నాన్నకు మళ్ళీ గుండెపోటు వస్తుందన్న జ్ఞానం కూడా లేదురా నీకు. నాన్న అందరం కలిసి ఉందామని కోరుకున్నారు కాబట్టి మిమ్మల్ని బ్రతిమలాడి ఇంటికి తీసుకొచ్చాను. బ్రతిమలాడాను కదా అని మీరేం చేసినా చెల్లుతుందనుకుంటున్నారా? అమ్మ నాన్నల గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడారంటే తాట తీసేస్తాను, జాగ్రత్త, వెళ్ళండి లోపలికి. అప్పుడు పల్లవి అయితే, నేను ఎక్కువ మాట్లాడకపోవడమే మంచిదైంది, లేకపోతే బావగారు నా చెంప చెల్లుమనిపించేవారు. అప్పుడు కమల్ వచ్చి, అనయ్య నువ్వు శ్రీకర్ అన్నకి శ్రేయ వదినకి వార్నింగ్ ఇవ్వడం సూపర్, దానికన్నా అవని వదినకి సపోర్ట్గా మాట్లాడడం ఇంకా సూపర్. ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు అన్నయ్య, నువ్వు సూపర్. మీ ఇద్దరికి ఆల్ the very best, ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండండి, ఓకే బాయ్ అని కమల్ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శ్రీకర్ కూర్చొని తల పట్టుకుంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ దగ్గరికి అవని వచ్చి మజ్జిగ తాగు శ్రీకర్ అంటూ ఉంటుంది. నాకేం అవసరం లేదు, తలకెక్కిన మత్తు దిగాలంటే మజ్జిగ తాగాల్సిందే, తాగు. నేను తాగను, మందు తాగు వచ్చిన వాడివి మజ్జిగ తాగడానికి ఏమైందిరా అక్షయ్ అయితే అంటుంటాడు. తాగు శ్రీకర్, నువ్వు తాగనంటే సరేనని వెళ్ళిపోతాను అనుకోకు, తాగకపోతే బలవంతంగా తాగిస్తాను, తాగు. ఇప్పుడు అవని, నువ్వు మంచివాడివి, తెలివైన వాడివి అని నేను చాలా సం సంతోషించేవాడిని. ఎందుకు శ్రీకర్ ఇలా చేస్తున్నావు? నేను చెప్పేది వినేవాడివి, అందరికన్నా నువ్వు ఎక్కువ గౌరవించేవాడివి, అలాంటిది నువ్వు ఇలా మారిపోవడం నాకు చాలా బాధ అనిపిస్తుంది శ్రీకర్. అయినా నీ హెల్త్ పాడు చేసుకొని ఇలాంటి అలవాట్లు ఎందుకు నేర్చుకుంటున్నావు? ఎందుకు ఇలా మారిపోతున్నావు శ్రీకర్? నేను మారడానికి కారణం నువ్వే వదినా. నేనా? అవును నువ్వే వదినా. నేను పార్టీలో ఎంజాయ్మెంట్ కోసం తాగలేదు వదినా. రాజభవనం లాంటి ఇంట్లో ఉండే మనం ఇంత చిన్న ఇంట్లో ఉంటూ ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం. ఈ సమస్యలు అన్నిటికీ నువ్వే కారణమన్న బాధతో తాగాను. రై వదిన మనందరిని ఎవరిని మోసం చేయలేదురా, తన మోసపోవడం వల్లే ఇలా జరిగింది. నేను అయినా ఇలాంటి దానని నీకు తెలియదా శ్రీకర్? నేను తప్పు చేశానని నా గురించి నువ్వు తప్పుగా ఎలా ఆలోచించగలుగుతున్నావు? నేను నీ గురించి అలా ఆలోచించకుండా ఉండాలంటే నువ్వు తప్పు చేయలేదని నిరూపించుకో. అప్పుడు అప్పుడు నీ గురించి నేను మంచిగా ఆలోచిస్తాను వదిన. నేను తప్పు చేయలేదని నిరూపించుకోవడానికే కదా ముందు లాయర్ని కలిశాను. నువ్వు కూడా చూసావు కదా, ఈ లాయర్లు కేసులు కోర్టులు నాకు అవన్నీ అవసరం లేదు వదిన. నువ్వు తప్పు చేయలేదన్న విషయం మాత్రమే నాకు తెలియాలి. ఇంకా పల్లవి అయితే కూరగాయలు తీసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. ఈ కమల్ గడు నాతో అడ్డమైన పనులను చేయిస్తున్నాడు. ఇలాంటి పనులు నేను ఎప్పుడు చేయలేదు. నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా నేను ఇలా సంచులు మోయడం చూస్తుంటే నా పరువు మొత్తం పోతుంది. ఈ పల్లవి వాళ్ళ ఫ్రెండ్ కూడా అదే టైంకి అటే వస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి ఒక కారు దగ్గరికి వెళ్ళి అటు తిరిగి దాచుకుంటుంటుంది. అదే టైంలో వాళ్ళ ఫ్రెండ్ అయితే పల్లవిని గుర్తుపడుతూ ఉంటుంది. పల్లవిలా ఉంది. హాయ్ పల్లవి. హాయ్, ఏంటి ఇక్కడున్నావు? యాక్చువల్గా షాపింగ్కి వెళ్తుంటే ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చి కారు దిగి మాట్లాడుతున్నాను. అవునా, ఏంటి నువ్వు కాయగూర సంచి పట్టుకున్నావేంటి? ఇది కార్ డ్రైవర్ది, డ్రైవర్ సంచి నువ్వు పట్టుకోవడం ఏంటి? ఈ తొక్కల విషయాలన్నీ అవసరం అని ఇక్కడ లోపడైతే అనుకుంటూ ఉంటుంది. అంటే వాడు ఉదయం నా కారులో ఈ సంచి మర్చిపోయి వెళ్ళిపోయాడు. కొత్త కారులో ఉంది ఇది. అవును, నేను ఏ కారైనా వన్ ఇయర్ కంటే ఎక్కువ యూజ్ చేయను, నీకు తెలుసు కదా. హా, మొన్నే కొన్నాను. కార్ చాలా బాగుంది పల్లవి. నువ్వు కాలేజ్ డేస్లోనే రిచ్గా ఉండేదానివి. మ్యారేజ్ అయ్యాక నీ స్టేటస్ ఇంకా పెరిగి ఉంటుంది. Of course. Me husband ఏం చేస్తుంటారు? మా హస్బెండ్ ఫారెన్ కంపెనీలో చీఫ్ ఆఫీసర్. ఇంకా ఆర్యాది అయితే రాజేంద్ర దగ్గరకు వచ్చి, తాతయ్య నేను మన ఫ్యామిలీ ట్రీ డ్రా చేశాను, ఎలా ఉందో చూసి చెప్పండి అని అంటూ ఉంటుంటు. అప్పుడు పల్లవి అయితే అది లాక్కొని, మీ శ్రేయన్ పిన్ని అమ్మ నాన్న పేరు, మా అమ్మ నాన్న పేరు అన్నీ రాసావు, కానీ మీ అమ్మ వాళ్ళ అమ్మ నాన్నల పేరు రాయలేదేంటి? మీ అమ్మకి అమ్మ నాన్నలు లేరన్నమాట అని పల్లవి అయితే అంటూ ఉంటుంది.